అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఇమ్మానుయేలు అనే మాట గురించి మనం ధ్యానం చేద్దాం. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకు ఈ లోకంలో ఎవరైనా గొప్పవారు మనకు తోడుగా ఉంటే చాలా ధైర్యంగా జీవిస్తాం. ఏదైనా సమస్య వస్తే వారు సహాయం చేస్తారు, ఏదైనా ఇబ్బంది కలిగితే వారు మనతో ఉంటారు అనే ధైర్యంతో వారిని బట్టి మనం జీవిస్తూ ఉంటాం. అయితే దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నీకు తోడుగా ఉండడం ద్వారా నువ్వు ఇంకెంత ధైర్యంగా ఈ లోకంలో జీవించగలుగుతావు. దేవుడు నీతో ఉండి నీకు అన్ని విధాలుగా సహాయం చేయాలని, నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉండడం ద్వారా మరి ఏ విధంగా నిన్ను ఆశీర్వదిస్తాడో ఈరోజు కొన్ని విషయాలను మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా ఆదికాండము 28వ అధ్యాయం 15 నుంచి 21 వరకు చదువుదాం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడైయుండును.
ఇక్కడ యాకోబు ఒక నిబంధన దేవునితో చేస్తూ ఉన్నాడు. నాకు తినుటకు ఆహారం దయచేసి, నాకు వస్త్రములు దయచేసి, నేను వెళ్తున్న ఈ మార్గంలో దేవుడు నన్ను కాపాడినట్లయితే ఈ దేవుడు నాకు దేవుడుగా ఉంటాడు. యాకోబు కనాను దేశం నుంచి పద్దనరాముకు పారిపోతూ ఉన్నాడు. ఎందుకు పారిపోతున్నాడంటే యాకోబుకి ఒక సహోదరుడు ఉన్నాడు, ఒక అన్నున్నాడు. ఆ అన్న పేరు ఏశావు. వారిద్దరు కూడా కవలలు. అయితే ఏశావు జ్యేష్ఠుడుగా ఉన్నాడు. ఆ రోజుల్లో మరి జ్యేష్ఠునికి ఒక జ్యేష్ఠత్వపు హక్కు అనేది ఉంటుంది. జ్యేష్ఠత్వపు హక్కు అంటే ఏంటంటే ఆ జ్యేష్ఠులైన వారు వారసులుగా ఉంటారు. మిగతా వారికంటే వారికి రెండంతల ఆశీర్వాదం, ప్రతి విషయంలో కూడా రెండు పాళ్ళు వారికి దొరుకుతాయి. ప్రతి విషయంలో కూడా రెండంతల ఆశీర్వాదాన్ని వారు పొందుతారు. అయితే ఇక్కడ ఏశావు యొక్క జీవితం ఎలా ఉందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనంలో భ్రష్టుడు వ్యభిచారి అని రాయబడింది. ఏశావు యొక్క జీవితం సరిగా లేదు. ఆశీర్వదించబట్టానికి తగిన జీవితం ఏశావులో లేదు. ఎందుకంటే దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా సమస్త జనములు సమస్త వంశావళులు ఈ భూలోకంలో ఆశీర్వదించబడతాయని. ఆ ఆశీర్వాదాన్ని మరి పొందడానికి అర్హుడుగా ఈ యొక్క ఏశావు లేడు. అబ్రహాము ద్వారా యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడు, యేసు ప్రభు ద్వారా సమస్త జనములు ఈ లోకంలో ఆశీర్వదించబడతాయి అనే వాగ్దానాన్ని మరి అబ్రహాము దేవుని ద్వారా పొందుకున్నాడు. ఆ ఆశీర్వాదాన్ని మరి జ్యేష్ఠుల ద్వారా మరి పాస్ ఆన్ చేయాలి, నెక్స్ట్ జనరేషన్కి ఆ ఆశీర్వాదాన్ని తరలించాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అయితే ఇక్కడ జ్యేష్ఠుడుగా ఉన్న ఏశావు మరి దేవునికి ఇష్టడుగా లేడు. తన జీవితము భ్రష్టుడుగా వ్యభిచారిగా ఏశావు జీవిస్తూ ఉన్నాడు. ఇదంతా చూస్తూ ఉన్న యాకోబు మరి ఇతని ద్వారా ఆశీర్వాదం అనేది రాదు. ఒకరోజు ఏశావు పొలంలో నుంచి వచ్చాడు, బాగా అలసిపోయి వచ్చాడు, ఆకలితో ఉన్నాడు. ఆ సమయంలో యాకోబు వంట చేస్తూ ఉన్నాడు. అది చూసిన ఏశావు, మరి నీ వంటకాన్ని నాకు ఇవ్వు, నేను చనిపోయేలాగున్నాను, అలసిపోయాను, ఆకలితో ఉన్న నీ వంటకాన్ని నాకు ఇవ్వు అన్నప్పుడు యాకోబు ఇక్కడ ఒక విషయాన్ని అడుగుతాడు. నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు ఇవ్వు, నేను ఈ కూరగాయల వంటకాన్ని నీకు ఇస్తాను అని యాకోబు అడిగినప్పుడు ఏశావు, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకు, నేను చనిపోబోతున్నాను కదా, నాకెందుకు ఈ జ్యేష్ఠత్వం అని అతనికి ఆ జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేస్తాడు. మరి కూరగాయల వంటకం కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడని మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది. ఆ విధంగా ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని మరి తన తమ్ముడైన యాకోబుకు అమ్మివేశాడు. అయితే ఒకరోజు మరి ఇస్సాకు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఇస్సాకు వృద్ధుడైపోయాడు. మరి తన కనులకు మందదృష్టి కలిగింది. కాబట్టి తన పెద్ద కుమారుడైన ఏశావును తన దగ్గరికి పిలిచాడు. మరి విధి ప్రకారం పెద్ద కుమారుడు ఆశీర్వాదానికి అర్హుడు. కాబట్టి ఇస్సాకు తన పెద్ద కుమారుణ్ణి పిలిచి, నేను చనిపోయేలాగున్నాను, నా మరణం ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, నేను వృద్ధుడిని అయిపోయాను, కాబట్టి నువ్వు అరణ్యానికి వెళ్ళి ఒక జంతువును వేటాడి నా కొరకు ఆహారాన్ని సిద్ధపరచు, నేను అది తిన్న తర్వాత నిన్ను ఆశీర్వదిస్తాను అని పంపిస్తాడు. ఏశావు మరి అరణ్యంలోకి వేటాడడానికి వెళ్తాడు. ఇదంతా కూడా తన తల్లి అయిన రిబ్కా ఈ మాటలు వింటూ ఉంది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, మరి రిబ్కా తన చిన్న కుమారుడైన యాకోబు దగ్గరకు వెళ్ళి, ఇదిగో నీ తండ్రి నీ యొక్క అన్నను ఆశీర్వదించబోతూ ఉన్నాడు, కాబట్టి నేను చెప్పేది నువ్వు త్వరగా విని నేను చెప్పేది చేయమని చెప్తుంది. నువ్వు వెళ్ళి, కాబట్టి నీ అన్న రాకముందే నువ్వు వెళ్ళి ఆ ఆశీర్వాదాన్ని పొందు అని తన చిన్న కుమారుడితో చెప్పినప్పుడు యాకోబు అంటాడు, నేను వెళ్తే తండ్రి నన్ను గుర్తుపడితే మరి నేను ఆశీర్వాదాన్ని పొందలేను, శాపమే నేను పొందుతాను అని చెప్పినప్పుడు ఆ తల్లి అంటుంది, ఆ శాపం నా మీదకి వచ్చునుగాక, నువ్వు వెళ్ళి ఆ ఆశీర్వాదాన్ని పొందు అని చెప్తుంది. ఇక్కడ రిబ్కా ఇలా ఎందుకు చెప్తుందంటే, రిబ్కా ఒక జ్ఞానవంతురాలు, ఆమె ఒక ప్రార్థనా పరురాలు. వారిద్దరు కూడా మరి ఏశావు యాకోబు ఇద్దరు ఆమె గర్భంలో ఉన్నప్పుడు వారిద్దరు కూడా పెనుగులాడుతూ ఉన్నారు, పోట్లాడుకుంటూ ఉన్నారు. మరి గర్భంలో ఉన్నప్పుడే ఇంతగా పెనుగులాడుతూ ఉన్నారు, వీరిని కన్న తర్వాత వీరు ఎలా ఉంటారో, వీరి వల్ల నాకు ప్రయోజనం ఏంటి, వీరి ద్వారా నాకు సంతోషం కలుగుతుందా లేదా అని మరి ఆమె దేవుని దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న అడిగింది. అప్పుడు దేవుడు ఆమెకి ఇచ్చిన జవాబు ఏంటంటే, మరి నీ యొక్క కడుపులో మరి రెండు జనపదాలు ఉన్నాయి, రెండు జనములు నీలో నుంచి బయటకు వస్తారు, అయితే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అనే ఒక ప్రవచనాన్ని ఆమె పొందింది. చిన్నవాడే ఆశీర్వాదానికి వారసుడవుతాడని దేవుడు ఆమెకు వాగ్దానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇదంతా తెలిసిన ఆమె మరి వివేకంతో ఇక్కడ పనిచేస్తూ ఉంది. తన చిన్న కుమారుణ్ణి ఇస్సాకు దగ్గరకు పంపిస్తూ ఉంది. మరి ఇస్సాకు మందదృష్టి గలవాడై ఉన్నాడు. ఇస్సాకు మరి చూస్తూ ఉన్నాడు, తన పెద్ద కుమారుడు యొక్క జీవితాన్ని చూస్తున్నాడు. భ్రష్టుడుగా, వ్యభిచారిగా, తిండిబోతుగా జీవిస్తున్న ఏశావు జీవితాన్ని చూస్తున్నప్పటికీ అతని మీద ఉన్న ప్రేమతో నిన్ను ఆశీర్వదిస్తాను, నా దగ్గరకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఏశావు అరణ్యానికి వెళ్ళి ఎప్పుడు మరి వేటాడి తెచ్చిన దానిని వండి మరి ఆ తండ్రికి పెడుతూ ఉండేవాడు. ఆ వేట మాంసాన్ని బట్టి మరి ఇస్సాకు ఏశావుని ఎంతగానో ప్రేమించాడు. అయితే అతను ఆత్మ సంబంధమైన విషయాలను చూడలేకపోతూ ఉన్నాడు. ఇతను ఎలా వారసుడు కాగలడు, ఇతని జీవితం సరిగా లేదు అనే ఆలోచనను మరి తండ్రి అయిన ఇస్సాకు కోల్పోయాడు. కాబట్టి ఇక్కడ వివేకం కలిగిన స్త్రీగా రిబ్కా మరి వివేకంతో ఇక్కడ మరి ఈ యొక్క పని చేస్తూ ఉంది. తన చిన్న కుమారుణ్ణి తన తండ్రి దగ్గరికి పంపించాలి అని ఆలోచన చేస్తూ ఉంది. యాకోబుని పిలిచి నువ్వు మందలోనికి వెళ్ళి ఒక మేక పిల్లను తీసుకొని రా అని చెప్పినప్పుడు యాకోబు వెళ్ళి ఒక మేక పిల్లను తీసుకొని వస్తాడు. రిబ్కా ఆ మేక పిల్లను మరి వధించి దానిని మరి ఆహారంగా సిద్ధపరిచి ఇస్సాకుకు ఇష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరుస్తుంది. మరి ఆ తర్వాత ఆ ఆ మేకపిల్ల యొక్క చర్మంతో యాకోబు యొక్క చేతులను మెడను కప్పుతుంది. ఎందుకంటే ఏశావు యొక్క ఒంటి నిండా కూడా రోమాలు ఉంటాయి. రోమము వస్త్రంలాగా అతనికి ఉంటుంది అనమాట. అందుకే అతని పేరు ఏశావు అని పెట్టారు. ఏశావు అంటే రోమము. కాబట్టి ఈ విధంగా యాకోబు తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు తన తండ్రి అతన్ని చూసి, మరి ఒంటి నిండా రోమాలు ఉన్నాయి కాబట్టి తను ఏశావే అని చెప్పి ఆ ఆహారాన్ని తిని యాకోబును దీవిస్తాడు. అన్ని ఆశీర్వాదాలను యాకోబుకి ఇస్తాడు. అంతలో మరి ఏశావు తిరిగి వస్తాడు. వచ్చినప్పుడు మరి తన ఆశీర్వాదాలన్నీ కూడా మరి తన తమ్ముడైన యాకోబు తీసుకున్నాడు అని తెలిసినప్పుడు ఏశావు మరి ఎంతగానో పగబడతాడు. యాకోబును చంపాలని పగబట్టినప్పుడు తన తల్లి తండ్రి యాకోబును పిలిచి, నువ్వు ఇక్కడి నుంచి పద్దనరాముకు వెళ్ళు, అక్కడ ఉన్నవారిలో ఎవరినైనా వివాహం చేసుకో. ఎందుకంటే ఏశావు ఏం చేశాడంటే అక్కడున్న కనాను స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. దేవుడు అబ్రహాంకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఈ దేశపు కుమార్తెలను నీ కుమారులకు మీరు చేసుకోకూడదు, మీరు పరిశుద్ధ సంతానంగా ఉండాలి, మీ యొక్క వంశావళి పరిశుద్ధంగా ఉండాలి, కాబట్టి నీ బంధువుల్లోనే మరి మీరు వివాహం చేసుకోవాలి అని దేవుడు అబ్రహాంకు ఆజ్ఞాపించాడు. అయితే దానికి భిన్నంగా ఏశావు ఇక్కడ ఆ దేశపు కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. ఎవరైతే అలా అన్యులను పెళ్లి చేసుకుంటారో వారు ఆశీర్వాదకారకులుగా ఉండలేరు. అబ్రహాము నుంచి వస్తున్న ఆశీర్వాదాన్ని నెక్స్ట్ జనరేషన్కి వారు పాస్ ఆన్ చేయలేరు. కాబట్టి రిబ్కా ఇక్కడ ఏం చేస్తూ ఉందంటే, మరి ఏశావు కాదు యాకోబే వారసుడు అని చెప్పి యాకోబుని పద్దనరాముకు వెళ్ళి తన అన్న కుమార్తెలను వివాహం చేసుకోమని అక్కడికి పంపిస్తుంది. యాకోబు మరి తన అన్న అయిన ఏశావు నుంచి తప్పించుకోవడానికి కనాను దేశం నుంచి పద్దనరాముకు పారిపోతూ ఉన్నాడు. ఆ మార్గ మధ్యంలో ఒక చోట మరి నిద్రపోతూ ఉన్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై, నేను నీకు తోడుగా ఉంటాను అనే వాగ్దానాన్ని చేశాడు. నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్తున్న ప్రతి స్థలంలో కూడా నేను నిన్ను కాపాడుతాను, మరలా నేను నీ తండ్రి దేశానికి తీసుకొని వస్తాను అని వాగ్దానం అక్కడ చేస్తాడు. ఆ సమయంలో యాకోబు నిద్రలేచి ఇది మరి దేవుని యొక్క స్థలము అని తెలుసుకుంటాడు. దేవుడు తనతో మాట్లాడాడు అనే విషయాన్ని గ్రహించి దేవునితో ఒక నిబంధన చేసుకుంటాడు. అదేంటంటే, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. నేను ఇప్పుడు వెళ్తున్న ఈ మార్గంలో ఈ దేవుడు నన్ను కాపాడితే, ఎందుకంటే ఎప్పుడు ఏశావు వచ్చి తన మీద పడి చంపేస్తాడో తనకు తెలియదు. మరి వెళ్తున్న పద్దనరాములో తన మామ తనను మరి చేర్చుకుంటాడో లేదో కూడా తెలియదు. తన పరిస్థితి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని గురించి ఎంతో కలవరంతో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ దేవుడు కనుక నన్ను కాపాడి ఈ మార్గమంతట్లో నన్ను క్షేమంగా తీసుకెళ్ళి నాకు ఆహారాన్ని ఇచ్చి నాకు వస్త్రాలను దయచేసిన ఎడల ఈ దేవుడు నాకు దేవుడుగా ఉంటాడు అని అక్కడ దేవునితో ఒక నిబంధన చేసుకున్నాడు.
అట్లాగే దేవుడు అతనికి క్షేమ ప్రయాణాన్ని ఇస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు కావలసినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. తిరిగి అక్కడి నుంచి గొప్ప ఆస్తితో తిరిగి మరి తన తండ్రి దేశానికి చేరుకుంటాడు. ఈ విధంగా యాకోబుకు సహాయం చేసిన దేవుడు మరి యాకోబు దేవుడుగా మారిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు మోషేకు అరణ్యంలో ప్రత్యక్షమై మరి మోషేతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మోషే అడుగుతాడు, నీ పేరేంటి ప్రభువా అన్నప్పుడు, నేను మీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను. యాకోబు దేవుడు ఎలాగయ్యాడంటే యాకోబుకి కావలసినవన్నీ కూడా దేవుడు అనుగ్రహించాడు. ప్రైమరీ నీడ్స్, ప్రాథమిక అవసరాలు అనేవి మనిషికి చాలా ముఖ్యమై ఉన్నవి. మరి తినుటకు ఆహారము, మరి కట్టుకోవడానికి వస్త్రాలు, అలాగే మరి ఒక సంరక్షణ, ఇవన్నీ కూడా మనిషికి ఎంతో అవసరమై ఉన్నవి. ఆ అవసరాలు తీర్చడం ద్వారా మరి యాకోబుకు దేవుడుగా మరి దేవుడున్నాడు. యాకోబు దేవుడు అని ఆయన పిలిపించుకున్నాడు. అప్పుడు యాకోబుకు తోడుగా ఉండి మరి అతనికి అన్నిటినీ దయచేసిన దేవుడు మరి ఈరోజు నీకు కూడా దేవుడుగా ఉండాలనుకుంటున్నాడు. నీకు తోడై ఉండి నీ అవసరాలన్నీ కూడా తీర్చాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. 127వ కీర్తన 2వ వచనంలో రాయబడింది, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచునుండుట వ్యర్థమే. లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు కూడా ఆహారం కోసం అనేక మంది కష్టపడుతూ ఉన్నారు. ఒకరోజు పని చేయకపోతే వారికి ఆహారం దొరకదు. అయితే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీకు కావలసిన ఆహారాన్ని నేను అనుగ్రహిస్తాను, నీకు కావలసిన వస్త్రాలు నేను అనుగ్రహిస్తాను, నీ అవసరతలన్నీ నేను తీరుస్తాను. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నువ్వు నిద్రిస్తూ ఉండగా దేవుడు నీ అవసరాలన్నీ తీరుస్తాడు. మరి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకునే వరకు కష్టపడి ఆహారాన్ని సమకూర్చుకోవడం అనేది ఒక శాపం. ఆదాము హవ్వలు పాపం చేయకముందు చక్కగా వారు ఆ తోటలో ఉన్న వృక్ష ఫలాలను తింటూ వారు జీవించారు. ఎప్పుడైతే వారు పాపం చేశారో వారు వెంటనే ఆ తోటలో నుంచి తోలివేయబడినప్పుడు బయట వారు కష్టంతో ఆహారాన్ని సమకూర్చుకున్నారు. నువ్వు ప్రయాసపడి ఆహారాన్ని సంపాదించుకుంటావని దేవుడు ఆదామును శపిస్తాడు. కాబట్టి భూమి నీ కొరకు మరి ముండ్ల పొదలను, గచ్చ పొదలను మొలిపిస్తుంది. ముండ్ల పొదలు అంటే ఏంటంటే మత్తయి సువార్త 13వ అధ్యాయం 22వ వచనంలో రాయబడింది, ఐహిక విచారాలు. లేచిన దగ్గర నుంచి ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి, వీటన్నిటిని ఐహిక విచారాలు అంటారు. ఐహిక విచారాలు అనేవి ఈ ముండ్ల పొదలకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి ముండ్ల పొదలతో కూడిన జీవితం అనేది ఒక శాపగ్రస్తమైన జీవితం. నువ్వు లేచిన దగ్గర నుంచి మరి తినడం కోసమే, మరి బట్టలు కట్టుకోవడం కోసమే ఆలోచిస్తూ గడిపినట్లయితే అది ఒక శాపగ్రస్తమైన జీవితం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఈ రోజున నీకు తోడై ఉండి అటువంటి శాపం నుంచి నీకు విడుదలిచ్చి నీకు కావలసిన అవసరతలన్నీ తీర్చి మరి నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. రెండవ అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆది కాండము 26వ అధ్యాయం 3వ వచనం చదువుదాం. ఈ దేశమందు పరవాసివయుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను.
ఇక్కడ యాకోబు తండ్రి అయిన ఇస్సాకుతో దేవుడు చెప్తున్నాడు. అబ్రహాము ద్వారా ఇస్సాకు చాలా ఆస్తిని అబ్రహాం నుంచి ఇస్సాకు చాలా ఆస్తిని పొందుకున్నాడు. అయితే కరువు రావడం వల్ల తన ఆస్తిని అంతా పోగొట్టుకుంటాడు. మరి కనాను దేశం నుంచి ఫిలిష్తీయుల దేశానికి ఇస్సాకు పరవాసిగా వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ దేశమందు నువ్వు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను అనే వాగ్దానాన్ని దేవుడు ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను. మరి అలాగే ఇస్సాకు ఆ దేశంలో మరి విత్తనం వేసి నూరంతల పంట కోసుకున్నాడు. అది చూసిన ఆ దేశస్తులు ఎంతో అసూయపడిన వారై మరి ఇస్సాకు దగ్గరకు వచ్చి చెప్తూ ఉన్నారు, ఈ దేశంలో నుంచి నువ్వు వెళ్ళిపో, ఎందుకంటే నీవు బహుబలము గలవాడవు, మా యొద్ద నుంచి నువ్వు వెళ్ళిపోమన్నప్పుడు ఇస్సాకు అక్కడి నుంచి గెరారు లోయలో గుండా వెళ్తూ అక్కడ గుడారం వేసుకొని అక్కడ బావి తవ్వుతూ ఉన్నాడు. తన తండ్రి అయిన అబ్రహాము దినాల్లో మరి అతను అనేక బావులను త్రవ్వాడు. మరి ఈ ఫిలిష్తీయులు అసూయత వాటన్నిటినీ పూడ్చివేశారు. అయితే ఇస్సాకు మరలా వాటిని తవ్వుతూ ఉన్నాడు. ఎక్కడ బావి తవ్వితే అక్కడ నీటి ఊటలు కనబడుతూ ఉన్నాయి. అది చూసిన ఫిలిష్తీయులు మరలా వచ్చి ఈ బావి మాది అని తీసుకుంటున్నారు. మరలా వేరొక చోటుకెళ్ళి మరలా తవ్వినప్పుడు అక్కడ జలలు గల బావులు అక్కడ కూడా కనిపిస్తూ ఉన్నప్పుడు మరలా అక్కడికి వచ్చి ఈ బావి కూడా మాదే అని వారు స్వాధీనపరుచుకుంటూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా వారు వెంటాడుతూ ఉన్నారు, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు. అయితే ఒక చోటుకు వచ్చినప్పుడు అక్కడ బావి తవ్వినప్పుడు వారు అక్కడికి రాలేదు. దేవుడు మరి ఇస్సాకుకు తోడయుండి ఇస్సాకును కాపాడుతూ ఉన్నాడు. ఒక రాత్రి దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము అని చెప్పినప్పుడు మరి ఆ తర్వాత మరొక బావిని తవ్వారు. తవ్వినప్పుడు మరలా నీళ్లు పడ్డాయి. ఈసారి అతని శత్రువులు అతని దగ్గరకు వచ్చి దాన్ని స్వాధీనపరచుకోలేదు. కానీ ఆ దేశపు రాజైన అబీమెలెకు మరి అతని స్నేహితునితో పాటు అలాగే సైన్యాధిపతి అయిన ఫీకోలుతో అక్కడికి వచ్చి, నిశ్చయంగా నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, కాబట్టి నీతో మేము శత్రుత్వం పెట్టుకోము, నీతో మేము సమాధానంగా ఉంటాం, నువ్వు కూడా మాతో సమాధానంగా ఉండాలి అని ఆ రోజు వారు అతనితో సమాధాన పడతారు. ఇక్కడ బావి అనేది కుటుంబానికి సాదృశ్యంగా ఉంది. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనంలో రాయబడింది, నీ సొంత కుండలోని నీళ్లు పానం చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము, నీ ఊటలు బయటికి చెదరిపోదగునా. నీ సొంత కుండలో నీళ్లు నువ్వు పానం చెయ్యి, నీ యొక్క సొంత బావిలోని నీటిని నువ్వు త్రాగు అని ఇక్కడ రాయబడింది. ఇది కుటుంబానికి సాదృశ్యంగా ఉంది. మరి నీ కుటుంబంలో నీ యొక్క భార్య, నీ యొక్క పిల్లలు, మరి నీ జీవితం అనేది ఒక బావిలాగా ఉబికే ఊటలాగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. 128వ కీర్తన 3వ వచనం రాయబడింది, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. మరి ద్రాక్షవల్లి, ఫలించే ద్రాక్షవల్లి అంటే సంతోషానికి గుర్తుగా ఉంది. నీ భార్య ద్వారా నీవు సంపూర్ణమైన సంతోషాన్ని నువ్వు పొందుతావు. అలాగే నీ పిల్లలు మరి ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఒలీవ మొక్క అనేది స్వచ్ఛతకు అలాగే పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి నీ కుటుంబంలో నీ భార్య, నీ పిల్లలు, నీవు ఎంతగానో ఆశీర్వదించబడతారు అనేది మరి దేవుడు చెప్తూ ఉన్నాడు.
అయితే మరి నీ యొక్క కుటుంబాన్ని ఎవరైనా పాడు చేస్తూ ఉన్నట్లయితే, నీ కుటుంబంలో నీకు రావాల్సిన దీవెనలను, సంతోషాన్ని ఎవరైనా పాడు చేస్తూ ఉన్నట్లయితే, మరి ఈ దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు ఆ శత్రువులు కూడా నీతో సమాధాన పడతారు. కాబట్టి నీ యొక్క కుటుంబాన్ని దేవుడు మరి ఇస్సాకు యొక్క కుటుంబం వలె ఆశీర్వదిస్తాడు. మూడవ విషయాన్ని చూద్దాం. ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనం. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు కాబట్టి అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉన్నాడు అని ఇక్కడ మనం చదివాం. దేవుడు మరి యోసేపుకు తోడుగా ఉన్నాడు కాబట్టి అతడు ఏ పని చేసినా దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. అతన్ని బానిసగా మరి ఒక పోతీఫర్ ఇంట్లో అమ్మినప్పుడు అక్కడ కూడా అతను ఏ పని చేస్తున్నాడో ఆ పనిని దేవుడు వర్ధిల్ల చేశాడు. దేవుడు అతనికి తోడై ఉండి అతను చేసే పనిని సఫలపరిచాడు. అది చూసిన పోతీఫరు, నీ ద్వారా నేను ఆశీర్వదించబడుతూ ఉన్నాను కాబట్టి నువ్వు నా ఇంటికి గృహ నిర్వాహకుడుగా ఉండాలి అని తన దాసులందరి మీద అధికారిగా నియమించాడు. ఆ తర్వాత తను చెయ్యని నేరానికి మరి అతను చెరసాలకు వెళ్ళినప్పుడు దేవుడు చెరసాల అధిపతికి కూడా యోసేపు మీద కటాక్షాన్ని కలిగించాడు. అక్కడ కూడా దేవుడు మరి యోసేపుకు తోడై ఉన్నాడు. కాబట్టి చెరసాల అధిపతి అతన్ని మరి ఖైదీలందరి మీద అధిపతిగా చేశాడు. ఆ తర్వాత ఆ దేశపు రాజైన ఫరో ఒక కలను కంటాడు. ఆ కల భావాన్ని ఎవరూ చెప్పలేకపోతారు. ఆ సమయంలో మరి ఈ చెరసాల్లో ఉన్న యోసేపు కలల భావాన్ని చెప్పగలడు అనే విషయాన్ని తెలుసుకొని ఫరో అతన్ని బయటికి రప్పించినప్పుడు ఫరో యొక్క కల భావాన్ని యోసేపు అతనికి వివరించినప్పుడు ఫరో అతన్ని ఐగుప్తు దేశానికి ఒక అధికారిగా చేశాడు. ఎక్కడికి వెళ్ళినా సరే యోసేపు వర్ధిల్లుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వే పని చేసినా కూడా నువ్వు వర్ధిల్లుతావు. కొంతమంది చెప్తుంటారు, నేను ఏ పని చేసినా కూడా మరి సక్సెస్ అవ్వట్లేదు, అన్నిట్లో కూడా నేను ఫెయిల్ అయిపోతూ ఉన్నాను, ఏ అడుగు వేసినా కూడా నేను ఫెయిల్ అయిపోతూ ఉన్నాను అని చెప్తూ ఉంటారు. అయితే దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కీర్తనల గ్రంథం మొదటి కీర్తనలో మనం ఈ విషయాన్ని చూడగలం. 3వ వచనం, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఇక్కడ మరి దేవుడు తోడుగా ఉంటే ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటుంది. ఒక నీటి కాలువల యోరన ఒక చెట్టు నాటబడితే అది ఆకు వాడకుండా పచ్చగా ఉంటుంది. అలాగే తన కాలమందు ఫలమిస్తూ ఉంటుంది. ఆ యొక్క చెట్టును బట్టి కూడా అందరూ ఆశీర్వదించబడతారు. ఇక్కడ దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు నీవు కూడా ఆ చెట్టు వలె ఆశీర్వదించబడతావని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నాలుగవ విషయం 91వ కీర్తన 15వ వచనం చదువుదాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు శ్రమలో నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు. నువ్వే శ్రమలో గుండా వెళ్తున్నప్పటికీ ప్రతి శ్రమ నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నిన్ను విడిపించడం మాత్రమే కాదు, నిన్ను గొప్ప చేస్తానని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దావీదు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే దావీదు యొక్క శ్రమలో దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆ దేశపు రాజైన సౌలు చేత ఈ దావీదు అనేక సంవత్సరాలు తరంబడ్డాడు. మరణ భయంతో పారిపోతూ ఉన్నాడు. నాకు మరణానికి అడుగు మాత్రమే దూరము అంటూ ఉన్నాడు. కాబట్టి ఎంతో శ్రమలో వేదనలో ఉన్నప్పుడు దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. తర్వాత సౌలు చనిపోయిన తర్వాత మరి ఆ మరణ భయం నుంచి దేవుడు దావీదును విడిపించాడు. అంత మాత్రమే కాదు, ఆ దేశానికి రాజుగా చేసి మరి ఎవరు కూడా అతన్ని ఇబ్బంది పెట్టకుండా అందరికంటే గొప్పవాడుగా దేవుడు దావీదును ఆశీర్వదించాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం చదువుదాం. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. దేవుడు ఇక్కడ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నేను నీకు సహాయం చేస్తాను. నీవు దిగులు పడాల్సిన పని లేదు, దేనికి భయపడాల్సిన పని లేదు. నేను నీకు తోడుగా ఉండి నేను నీకు సహాయం చేస్తాను. నీ యొక్క ప్రతి శ్రమలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను. అది అనారోగ్యమైన, ఆర్థిక సమస్యలైన, కుటుంబ సమస్యలైన, దేవుడు పరిష్కరించలేని సమస్య అంటూ ఈ లోకంలో ఏదీ లేదు. కాబట్టి ఏ శ్రమలో నువ్వు ఉన్నప్పటికీ దేవుడు ఆ శ్రమ నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు నీకు తోడుగా ఉండడం ద్వారా ఇన్ని మేళ్లను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి నీ అవసరాలన్నీ తీరుస్తాడు, నీ కుటుంబాన్ని దీవించి సంతోషంతో నింపుతాడు. నీవే పని చేసినా ఆ పనిని వర్ధిల్ల చేస్తాడు. మరి శ్రమలో నీకు తోడయుండి నిన్ను విడిపించి నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. అయితే అదే దేవుడు చెప్తూ ఉన్నాడు యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనంలో, శాపగ్రస్తమైనది నీలో ఉంటే నేను నీకు తోడై ఉండను. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధమైన స్థలంలో నివసించేవాడు. నీలో పాపము శాపము ఉన్నట్లయితే ఆయన నీకు తోడుగా ఉండలేడు, నీతో సహవాసం చేయలేడు. కాబట్టి దేవుడు మరి ఆ శాపగ్రస్తమైన దాన్ని నీలో నుంచి తొలగించుకోమని సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఏ విధంగా మనం ఆ పాపాన్ని తొలగించుకోగలం? ఒక మనిషి ఎంత ప్రయాసపడినా, మరి ఎన్ని మంచి కార్యాలు చేసినా పరిశుద్ధుడు కాలేడు. ఎందుకంటే దేవుని ఎదుట మనిషి యొక్క క్రియలన్నీ కూడా, మంచి క్రియలన్నీ కూడా మురికి గుడ్డలాగా కనిపిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ సొంత క్రియల ద్వారా నువ్వే మాత్రం నీతిమంతుడు కాలేవు, నీలో ఉన్న పాపాన్ని నువ్వు తొలగించుకోలేవు. అయితే దీనికి దేవుడు చెప్తున్న మార్గం ఏంటంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను.
యేసుక్రీస్తు శాపం నుంచి మనల్ని విమోచించేవాడు. అబ్రహాము యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాడు. నీ కొరకు యేసు ప్రభు మరి సిలువలో ఆ యొక్క శాపాన్ని భరించాడు. నీ కొరకు శాపగ్రస్తుడుగా సిలువ మరణాన్ని పొందాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా నీ యొక్క పాపాన్ని నువ్వు పరిహరించుకోగలవు. యేసుక్రీస్తు యొక్క రక్తము మరి నిష్కళంకమైన రక్తము నిన్ను ప్రతి పాపం నుండి విమోచిస్తుందని ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది. విమోచనము అంటే ఏంటంటే పూర్తిగా విడిపించటం. ఇక నీ జీవితానికి ఆ పాపానికి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు పూర్తిగా మరి పాపం నుంచి, శాపం నుంచి విమోచింపబడతావు. మరి దేవుడు నీలో ఉండి నీకు తోడుగా ఉండి మరి నీతో సహవాసం చేయాలంటే నీ జీవితము పరిశుద్ధంగా మార్చబడాలి. మరి నీ జీవితంలో ఉన్న ప్రతి పాపం నుంచి నువ్వు విమోచింపబడినప్పుడే దేవుడు నీకు తోడుగా ఉండగలడు. అంటే యేసుక్రీస్తు యొక్క రక్తము నీ ప్రతి పాపం నుంచి నిన్ను విమోచిస్తుంది. అంతకుముందు చేసిన పాపాలు, ఇప్పుడు చేస్తున్న పాపాలు, చేయబోయే పాపాలు, నీ జీవితకాల పాపాలన్నింటినీ కూడా యేసుక్రీస్తు యొక్క రక్తం కడుగుతుంది, నిన్ను సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తుంది. అప్పుడు మాత్రమే దేవుడు నీలో ఉండగలడు, నీకు తోడై ఉండగలడు. మత్తయి సువార్త 28:20లో దేవుడు చెప్తున్నాడు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు కనబడి చెప్తున్నాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. ఆయన సదాకాలము ఎల్లప్పుడూ నీతో ఎలా ఉండగలడంటే నీ పాపాన్ని పూర్తిగా పరిహరించడం ద్వారానే. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా నీ ప్రతి పాపం నుండి నిన్ను విమోచించాడు. ఎప్పుడైతే ఈ విషయాన్ని నువ్వు అంగీకరిస్తావో, యేసు ప్రభు మరి నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన రక్తంతో నా ప్రతి పాపాన్ని కడిగాడు అని ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో అప్పుడు దేవుడు నీలోనికి వస్తాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం రాయబడింది, యేసు దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకుంటారో వారిలో దేవుడు ఉంటాడు. నువ్వు ఒప్పుకుంటే చాలు, నీవు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఈ విషయాన్ని నువ్వు అంగీకరిస్తే చాలు, నీలో దేవుడు ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వే కార్యాలు చేయనవసరం లేదు, ఏ ప్రయాస నువ్వు చేయవలసిన పని లేదు. దేవుడు నీ కొరకు సమస్తాన్ని చేసి నీ పాపాన్ని పరిహరించడానికి, నీలో నుంచి ఆ శాపాన్ని తొలగించడానికి చేయవలసిందంతా యేసు ప్రభు చేశాడు. నువ్వు చేయవలసింది ఏంటంటే యేసు ప్రభు చేసిన ఆ కార్యాన్ని అంగీకరించడమే. అప్పుడు మరి నీ యొక్క ప్రతి పాపం నుంచి నువ్వు కడగబడతావు. దేవుడు నీలోనికి వచ్చి ఇమ్మానుయేలుగా నీతో కలిసి నివసిస్తూ నీకు తోడై ఉంటాడు, నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. మరి దీనిని బట్టి మరి అన్ని పాపాలు దేవుడు కడిగేశాడు కాబట్టి నేను మరి పాపం చేయొచ్చు అని కాదు. దీని అర్థం ఏంటంటే మరి ఎప్పుడైతే నువ్వు నీ పాపాలని కడుక్కుంటావో, మరి దేవుని దగ్గర పశ్చాత్తాపడినప్పుడు, మరి నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధినిగా మారుతావో నీలోనికి దేవుడు వస్తాడు. అంటే పరిశుద్ధాత్మ నీలో నివసిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని నడిపిస్తాడు. నువ్వు చేయాల్సింది ఏంటి, నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాడు. మరి నువ్వు పాపంలోనికి వెళ్తూ ఉన్నప్పుడు నిన్ను హెచ్చరిస్తాడు. మరి ఏ విధంగా ఆ పాప స్వభావంలో నుంచి మరి బయటికి రావాలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తాడు. దినదినము నీకు నూతన స్వభావాన్ని కలిగిస్తాడు. ఈ విధంగా దేవుడు సంపూర్ణంగా నిన్ను ఆ యొక్క పాప స్వభావం నుంచి విడిపిస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉండి అన్ని ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప ప్రభు నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారిని మీరు దర్శించినందుకు వందనాలు స్తోత్రాలు. ఇమ్మానుయేలుగా మాతో ఉండడానికి ఈ లోకానికి వచ్చిన దేవా మీకు వందనాలు స్తోత్రాలు. నువ్వు మాతో ఉంటే నైనా మాకు ఏ కొదువ లేదు ప్రభువా. నువ్వు మాతో ఉంటే నైనా ప్రతి ఒక్క విషయంలో కూడా మేము సంతోషంతో ఉంటాము, ఆశీర్వదించబడతామని మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు స్తోత్రాలు. గొప్ప దేవాన్ని మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. పరిశుద్ధుడైన నీవు నైనా పాప మానవుల దగ్గరకు వచ్చావు తండ్రి, వారితో కలిసి జీవించాలని మీరు ఇష్టపడుతూ ఉన్నందుకు స్తోత్రాలు దేవా. అందుకోసం మీ రక్తాన్ని కార్చారు నైనా, ఆ శిలువల శాపాన్ని భరించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యాన్ని వింటూ ఎవరైతే ఈ యొక్క సత్యాన్ని గ్రహిస్తూ ఉన్నారో నైనా అంగీకరిస్తూ ఉన్నారో ఇప్పుడే వారిని కడిగి పరిశుద్ధపరిచినైనా తండ్రి వారితో మీరుండి నైనా ఇమ్మానుయేలు దేవుడినని వారికి బయలుపరుచుకుంటూ ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు. వారి జీవితంలో మీరు చేయబోతున్న గొప్ప కార్యాలను బట్టి స్తుతిస్తున్నాను. ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని దర్శించండి, వారిని తాకండి, మీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచమని వేడుకుంటున్నాను దేవా. వారు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలో వారికి తోడుగా ఉండి నేను వారికి సంతోషాన్ని దయచేయండి, అత్యధికంగా వారిని ఆశీర్వదించమని వేడుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్.